RishabShetty మూడు సంవత్సరాల ముందు వరకు కన్నడలో ఒక mid range hero cum director. తన గురించి కర్ణాటక అవతల పెద్దగా తెలియదు. కానీ కాంతార సినిమాతో అంతా మారిపోయింది. కన్నడలో రిలీజ్ అయిన రెండు వారాల తర్వాత ఈ సినిమాని తెలుగు, తమిళ, హిందీ భాషలో విడుదల చేస్తే అద్భుతమైన స్పందన వచ్చింది. ఎవరు ఊహించిన విధంగా నాలుగు వందల కోట్ల వసూలు కొల్లగొట్టి ఇండియన్ ఫిలిం హిస్టరీలోనే అతిపెద్ద సంచలనాల్లో ఒకటిగా నిలిచిపోయింది. కేవలం పదిహేను కోట్ల బడ్జెట్లో తెరకెక్కిన ఆ సినిమా పెట్టుబడి మీద ఇరవై ఐదు రెట్లకు మించి వసూలు రాబట్టడం అంటే చిన్న విషయం కాదు. అంతేకాక కర్ణాటకలో ఎవరు ఊహించిన విధంగా ఈ సినిమా ఇండస్ట్రీ నిలిచిపోయింది. ఫుల్ రన్ లో కర్ణాటకలో నూట ఎనభై కోట్ల కలెక్షన్ రాబట్టిన కాంతార సినిమా కేజీఎఫ్ టూ సినిమా పేరిట ఉన్న రికార్డును బద్దలు కొట్టేసింది. ఇప్పుడు తాను నెలకొల్పిన రికార్డుని మళ్లీ తనే బద్దలు కొట్టాడు RishabShetty. KantaraChapter1 సినిమాతో కాంతార పేరిట ఉన్న ఇండస్ట్రీ రికార్డుని తాజాగా బద్దలు కొట్టేసింది. కర్ణాటకలో ఈ సినిమా గ్రాస్ కలెక్షన్లు నూట ఎనభై కోట్లు దాటిపోయాయి. ఇంతకు ముందు కేజీఎఫ్, కేజీఎఫ్ టూ సినిమాలతో వరుసగా రెండు ఇండస్ట్రీ ఇచ్చాడు యష్. ఇప్పుడు కాంతార దాని ప్రీక్వెల్ తో RishabShetty బ్యాక్ టు బ్యాక్ ఇండస్ట్రీలు కొట్టాడు. విశేషం ఏమిటంటే ఈ నాలుగు సినిమాలు నిర్మించింది ఒకే నిర్మాణ సంస్థ, అదే హోంబలే ఫిల్మ్స్.